பாலனுக்கு அழகனுக்கு குமரனுக்கு கந்தனுக்கு.
సోదంతా మనకెందుకు, ఏదైనా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడటమే కరెక్ట్ అని చెప్పి నాకు అనిపిస్తుంది. బట్ టాపిక్లోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయాన్ని మీతో డిస్కస్ చేయాలనిపిస్తుంది. ఖచ్చితంగా మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా హైలీ సెన్సిటివ్ టాపికే. సో హైలీ సెన్సిటివ్ టాపిక్ని మనం మాట్లాడుతున్నాం కాబట్టి కొంచెం ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం చాలా ఉంది. ఆచితూచి మాట్లాడడం అంటే నిజాన్ని దాపెట్టేసి మాట్లాడడం, ఉన్నది లేనట్టుగా మాట్లాడడం, లేనిది ఉన్నట్టుగా మాట్లాడడం అలాంటిది కాదు. కొంతమంది మాట్లాడుతుంటారు కర్ర ఇరగకూడదు, పాము చావకూడదు అని చెప్పి, అలాంటిదేం కాదు. ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా ధైర్యంగా నిర్భయంగా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. విషయానికి వచ్చేస్తే బాబ్రీ మస్జిద్ సంఘటన గురించి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇది భారతదేశ చరిత్రలోనే ఒక బ్లాక్ డే అని చెప్పి ఒక గ్రూప్ పిలుచుకుంటే, మరి ఇంకో గ్రూప్ ఏమో చరిత్రను తిరగరాసిన చరిత్ర అని చెప్పి సెలబ్రేట్ చేస్తారనమాట. మరి అటువంటి బాబ్రీ మస్జిద్ సంఘటన ఈరోజు తమిళనాడులో జరుగుతుందేమో అని చెప్పి చాలామంది భయపడుతున్నారు, కొంతమంది ఎదురు చూస్తున్నారు కూడా. తమిళనాడులో మదురై అని చెప్పి మీకు అందరికీ తెలిసిన పట్టణమే. మదురై అంటే మీనాక్షి. సో అటువంటి మదురైకి దగ్గరలో ఉండే ఒక చిన్న పల్లెటూరే తిరుప్పరంగుండ్రం. తిరుప్పరంగుండ్రం అంటే ఫేమస్ సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి మావాడు, మురుగా, కంద, కడంబ, కదిరివేల అని చెప్పి హరోహర అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామికి ఒక పేటెంట్ రైట్స్నే తీసుకున్నారు తమిళులు అని చెప్పాలి. సో అటువంటి సుబ్రహ్మణ్య స్వామికి ఆరు ఫేమస్ టెంపుల్స్ ఉంటే అందులో ప్రప్రథమమైన అతి ముఖ్యమైన టెంపుల్గా తిరుప్పరంగుండ్రం టెంపుల్ని సెలబ్రేట్ చేస్తారు. తిరుప్పరంగుండ్రం టెంపుల్ అనేది ఆరవ శతాబ్దంలోనే కట్టినట్లుగా చరిత్ర చెప్తుంది. ఆ తర్వాత శతాబ్దాల్లో చోళులు కానివ్వండి, పాండ్యులు కానివ్వండి, సో ఈ టెంపుల్ని డెవలప్ చేయడానికి వాళ్ళ వాళ్ళ యొక్క స్కిల్స్ని ఉపయోగించి టెంపుల్ని డెవలప్ చేస్తున్నట్టుగా చరిత్ర చెప్తుంది అనమాట. అలా కొన్ని శతాబ్దాల తర్వాత ఒక పక్క ముఘల్స్ పరిపాలన, ఇంకొక పక్క నిజాం పరిపాలన, భారతదేశానికి దక్షిణాన్ని తీసుకుంటే సుల్తాన్ల పరిపాలన. ఆ సుల్తాన్ రాజుల్లో ఒకరైన సికందర్ బాద్షా. బాద్షా అంటేనే రూలర్ అని చెప్తారు, రాజు అని చెప్తారు. సో ఈ ఇన్వేడర్ ఏం చేశారంటే ఆయన తమిళనాడులోని మదురై ప్రాంతానికి వచ్చి దాన్ని దాన్ని కొద్ది రోజులు పరిపాలించారట. తర్వాత ఆయన మనోనేత్రం తెరుచుకొని, అరే ఇది కరెక్ట్ కాదు, మన మార్గం అనేది దేవుని వైపుగా ఉండాలి కానీ పరిపాలన వైపుగా ఉండకూడదు అని చెప్పి తెలుసుకొని ఆయన ఒక సూఫీగా మారిపోయారని చెప్పి చెప్తున్నారు. సూఫీ అంటే సెయింట్ అని చెప్తారండి. రెగ్యులర్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఒక గొప్ప సన్యాసిగా, సో దేవుడికి అర్పించుకున్న ఒక సెయింట్గా మారిపోయాడు అనమాట. అలా మారిపోయిన తర్వాత, సెయింట్గా మారిన తర్వాత చాలా మంది ప్రజల్ని ఇస్లాం మార్గం వైపుగా అడుగులు వేసేలాగా చేశారని చెప్పి చాలా మంది చెప్పుకుంటున్నారు. ఈయన చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థంగా పద్నాలుగో సెంచరీలోనో లేకపోతే ఫిఫ్టీన్త్ సెంచరీలోనో క్లారిటీ అయితే లేదు. ఈ ఏదో ఒక సెంచరీలో ఈ తిరుప్పరంకుండ్రం అని చెప్తున్నాం కదా, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఈ టెంపుల్ అనేది ఒక హిల్ కి ఫూట్ లో ఉందన్నమాట. సో ఈ టెంపుల్ పైన చిన్న కొండ, వెనకాల కొండ అనమాట. ఆ చిన్న కొండలో ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ పైన కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ ఉంటుంది. దానికి పైన చెప్తున్నారు జైన్ కేవ్స్ ఉన్నాయి, ఇప్పటికే ఉన్నాయి, అది కొన్ని వేల సంవత్సరాలవి అని చెప్తున్నారు. దానికి పైన టాప్ లో ఈ సికిందర్ బాద్షాకి జ్ఞాపకార్థంగా ఒక దర్గాని నెలకొల్పడం జరిగింది పద్నాలుగు లేదా పదహైదవ శతాబ్దంలో. ఇందులో కూడా కాంట్రవర్సీ ఏంటంటే దర్గా అనేది సహజంగా ఒక సమాధిగా చెప్తుంటారు, సెయింట్స్ యొక్క సమాధి, సూఫీ సెయింట్స్ యొక్క సమాధి అది. మరి ఇక్కడ ఈ సికిందర్ బాద్షా కోసం నెలకొల్పిన దర్గాలో ఆయన సమాధి లేదని, ఆ సికిందర్ బాద్షా యొక్క సమాధి మదురైలో ఉందని, ఇది కేవలం ఒక జ్ఞాపకార్థమే అని చెప్పి ఒక గ్రూప్ కూడా చెప్తుంది. Whatever it may be అండి, ఇస్లాం మతస్థులు మాత్రం ఈ దర్గాని చాలా పవిత్ర స్థలంగా గత ఐదు వందలు ఆరు వందల సంవత్సరాలుగా కొలుస్తున్నారని చెప్తున్నారు. మరి ఇన్ని సంవత్సరాలు ఇంత సుముఖంగా ఉన్న విషయం సడన్ గా ఎందుకు ప్రాబ్లం వచ్చింది? ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే డిసెంబర్లో ఒక ఇస్లాం కుటుంబం దర్గాకి ప్రార్థన కోసం దర్గాలోని సికిందర్ బాబా, అంటే మరణానంతరం ఆయన్ని సికిందర్ బాబాగా, జనరల్ గా సూఫీస్ ని బాబాస్ అంటారు. సో సికిందర్ బాబా ప్రార్థన కోసం గొర్రెను తీసుకొని వెళ్తున్నారు. అంటే బలి ఇచ్చి బిర్యానీ వండుకొని తినాలి, దేవుడికి బలి ఇవ్వాలని చెప్పి తీసుకెళ్తున్నారు. అలా తీసుకెళ్లే వాళ్ళని కొంతమంది పోలీసులు ఆపేశారు. ఏమంటే, అరే మీరు ఇక్కడ వెళ్ళకూడదు, ఈ కొండ పైన బలి ఇవ్వద్దండి, ఎందుకంటే ఈ కొండ యొక్క ఫూట్లో చూసారంటే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, దానిపైన విశ్వనాథ స్వామి దేవాలయం ఉంది. సో ఇది ఆగమ శాస్త్రం ప్రకారం నెలకొల్పిన ఒక టెంపుల్ కాబట్టి ఇక్కడ మీరు బలి ఇవ్వద్దు అని చెప్పి రిస్ట్రిక్ట్ చేసినట్లుగాను వాళ్ళు చేసేదేమి లేక తిరిగి వెళ్ళిపోయి వాళ్ళ మత పెద్దలకి ఈ విషయంని కంప్లైంట్ చేస్తున్నారు. సో మత పెద్దలు ఇదేంటిది ఇంతకాలం లేకుండా సడన్ గా మన పైన ఒక అన్యాయం అని చెప్పి ఆ జమాత్లో ఉండే ముస్లిమ్స్ అందరినీ పిలిచి ఒక పోరాటాన్ని ప్రకటించారు. పోరాటాన్ని చేశారు కూడా. దాదాపుగా నాలుగు వందల యాభై మందికి పైగా పోరాటంలో పాల్గొని వాళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. తర్వాత రిలీజ్ కూడా చేశారు. ఇదంతా హిందూ సంఘాలు కానివ్వండి, ఆర్ఎస్ఎస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇంతవరకు సైలెంట్ గానే గమనిస్తూ వస్తున్నాయి. ఈ ప్రొటెస్ట్ అంతా కూడా అతి భయంకరంగా ఎక్కడ ఇగ్నైట్ అయింది అని చెప్పి చూస్తే రాజకీయం ఎంటర్ అయిన తర్వాత. ఫస్ట్ టైం దీంట్లో రాజకీయం ప్రత్యక్షంగా ఎక్కడ ఎంటర్ అయిందంటే రామ్నాథ్ డిస్ట్రిక్ట్ అని చెప్పి ఒకటి ఉంది తమిళనాడులో. ఆ రామ్నాథ్ డిస్ట్రిక్ట్కి చెందిన ఒక ఎంపీ, ఆయన పేరు నవాజ్ ఖనీ. ఈయన నేను వీళ్ళకి సంఘీభావం తెలుపుతాను, ఈయన ఒక ముస్లిం అనమాట. సో నా తోటి సహోదరులకి నేను సంఘీభావం తెలుపుతాను, అదెట్లా మాంసాన్ని అలో చేయరు, ఎంతో కాలంగా మేము వర్షిప్ చేస్తున్నాం కదా అని చెప్పి ఆయన టెంపుల్కి డైరెక్ట్గా వెళ్ళి సంఘీభావం ప్రకటించడమే కాకుండా ఇందులో రాజకీయం ఎక్కడ చేసేసాడంటే ఆయన ఈగోని బయట పెట్టే విధంగా ఒక పని చేసేసాడండి. మనిషికి ఈగో అనేది చాలా చాలా డేంజర్ అయిన విషయం. ఆ ఈగోకి రాజకీయం తోడైతే సంఘాన్ని, ఒక సమాజాన్నే నేలమట్టం చేస్తుందనడంలో ఎటువంటి డౌట్ లేదు. సో ఈయన ఈగోకి రాజకీయాన్ని చేసి ఏం చేశాడంటే అక్కడికెళ్ళి దర్గాలో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత కూర్చొని బిర్యానీ తినేశాడండి. దాన్ని ఫోటో తీసి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టేశాడు ఈయన. ఓ హిందూ సంఘాలు ఊరికనే ఉంటాయా? ఆల్రెడీ అక్కడ గొర్రెల్ని తీసుకో వెళ్ళొద్దు, ఇది ఒక పవిత్ర స్థలము. హిందూ దేవాలయాల్లో కూడా గ్రామ దేవతలకి బలి ఇవ్వడం, గంగమ్మ తల్లి కానివ్వండి, ఎల్లమ్మ తల్లి కానివ్వండి, రేణుకా తల్లి కానివ్వండి, వీళ్ళకంతా బలి ఇవ్వడం అనేది లోకల్లో మనకి గ్రామ దేవతలు బలి ఇవ్వడం అనేది హిందూ ఆచారాల్లో కూడా ఉన్నాయి. బట్ ఆగమ శాస్త్ర ప్రకారం నెలకొల్పిన దేవస్థానాల్లో ఇటువంటి నిషిద్ధం అన్న విషయం అందరికీ తెలిసే ఉంటుంది. సో అలా హిందూ సంఘాలు ఏం చేశాయంటే, నీకెంత పొగరుంటే నువ్వు అక్కడికి వెళ్ళి రాజకీయం చేస్తావు, అక్కడికి వెళ్ళి బిర్యానీ తింటావు, దాన్ని పబ్లిక్లో పెడతావు అని చెప్పి ప్రొటెస్ట్ ఇగ్నైట్ అయిపోయింది ఫైర్. దాని తర్వాత ఏంటంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పెట్టుకొని ఏం ప్రయోజనం అన్నట్లుగా ఆ నవాజ్ కని అనే ఒక ఎంపీ గారు ఆయన ఏం చేశారంటే, నేను అక్కడ నాన్ వెజిటబుల్ బిర్యానీ ఏం తినలేదు, నాన్ వెజిటేరియన్ తినలేదు, వెజ్ బిర్యానీ తిన్నానని చెప్పేశాడనమాట. ఇది నమ్మశక్యంగా ఉందా? ఫోటోలు కూడా బయటపడిపోయాయి. ఆ ఫోటో చూస్తేనే అర్థమవుతుంది. సో లేదు, నేను వెజ్ బిర్యానీయే తిన్నాను, దర్గాకి వెళ్ళి బయట కూర్చొని వెజ్ బిర్యానీకి పెరుగన్నం నంచుకొని తిన్నానంటే ఎవడైనా నమ్ముతాడా? సో ఆ విధంగానే ఆయన స్టేట్మెంట్ ఉండడం జరిగిందనమాట. ఇదంతా ఒక పక్క జరుగుతుంటే ఇంకొక కార్చిచ్చు లాంటి ఒక విషయం ఏంటంటే, ఆ కొండకి పేరు, అసలైన పేరు తిరుపురంగుండ్రం. తిరుపురంగుండ్రం అంటే తమిళ్లో అది డీటెయిల్డ్ మీనింగ్ ఉంది, ఇక్కడ లెంగ్త్ పెరిగిపోతుంది. సింపుల్గా చెప్పాలంటే శైవ నామం వచ్చే విధంగా ఒక పే పేరు అని చెప్పాలి. సో తిరుప్పరంకుండ్రం అని ఆ కొండని కూడా పిలుస్తారు. కుండ్రం అంటే ఒక చిన్న గుట్ట, ఒక గుట్ట అని చెప్పుకోవచ్చు. సో తిరుప్పరంకుండ్రం అనేది కాకుండా ఇది ఇంకా సికిందర్ మలై, మలై అంటే కొండ, సికిందర్ కుండ్రం, సికిందర్ మలై అని చెప్పి పిలుచుకోవాలని చెప్పి గాలిలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇదంతా వింటూ వింటున్న హిందూ సంఘాలు ఏం చేశాయంటే, ఇది ఇలాగే వదిలిపెట్టేస్తే మన చెయ్యి దాటిపోయేలాగుంది విషయము, సో that ఇమీడియట్గా ఒక ప్రొటెస్ట్ని మనం చేయాలి అని చెప్పి దానికి ఒక డేట్ని ఫిక్స్ చేస్తున్నారు. ఆ డేటే February fourth. So February fourth సమీపిస్తుండగా గవర్నమెంట్కి ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది కదా, ఈ పోరాటం కొంచెం తీవ్రంగా జరిగేలాగా ఉందని చెప్పి వాళ్ళు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఏం చేస్తున్నారంటే, Madurai district collector third and ఫోర్త్కి one forty four సెక్షన్ని విధించడం జరుగుతుందన్నమాట. అదే కాకుండా ప్రభుత్వం కూడా ప్రొటెస్ట్కి అనుమతిని ఇవ్వట్లేదు. బీజేపీ కానివ్వండి, హిందూ సంఘాలు ఏం చెప్తున్నాయి, మీరు ఉక్కుపాదంతో అణచి అనగదొక్కాలనుకున్నా కూడా మమ్మల్ని ఆపలేరు, మేము వస్తామని చెప్పి చెప్తున్నాయి. ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా హిందూ సంఘాలు ప్రజలంతా కూడా బయలుదేరి తిరుప్పరంకుండ్రం వైపుగా అడుగులేస్తున్నారు. పోలీసులు ఊరుకుంటారా? ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేయడం, ఎక్కడికక్కడే వాళ్ళ వాహనాల్ని నిలిపేయడం, లోకల్లో వచ్చే వాళ్ళనంతా అరెస్ట్ చేసి ఇళ్లలో పెట్టడం, స్టేషన్కి పెట్టడం, ఇలా జరుగుతూ ఉంది.
ఇక్కడే వచ్చింది సరిగ్గా ఫిబ్రవరి ఫోర్త్ మధ్యాహ్నం ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. ఆ టర్నింగ్ పాయింట్ ఏంటంటే కోర్టులో, హైకోర్టులో ఈ హిందూ సంఘాలు ఒక పిటిషన్ని వేయడం జరిగాయి. అదేంటంటే ఈ ప్రొటెస్ట్ జరపాలి, స్టే తీసేయాలి, గవర్నమెంట్ ఇచ్చిన విషయాన్ని తొలగించాలి, ప్రొటెస్ట్ జరగాలని చెప్పి ఒక కేసు వేయడం జరిగింది. ఆ కేసుకి పాజిటివ్గా ఒక జడ్జిమెంట్ రావడం జరిగింది. అది ఫిబ్రవరి ఫోర్త్ మధ్యాహ్నం సుమారుగా ఒంటి గంట రెండు గంటలు ఉండొచ్చు. అది కూడా లెవెన్త్ అవర్ జడ్జిమెంట్. ఏ విధమైన జడ్జిమెంట్ అంటే వన్ అవర్ మీరు ప్రొటెస్ట్ చేసుకోవచ్చు చెప్ప, ఫైవ్ నుంచి సిక్స్ వరకు పండగ చేసుకోండి, వన్ అవర్ మీరు ప్రొటెస్ట్ చేసుకోండి అని చెప్పి ఇప్పుడు మధ్యాహ్నం అనౌన్స్మెంట్. ఇక్కడేమో ప్రజలు లేరు, అరెస్టులు చేసేశారు, ఎక్కడెక్కడో వచ్చిన వాళ్ళంతా అక్కడక్కడే ఆపేశారు. మరి ఏ విధంగా వన్ అవర్లో ప్రొటెస్ట్? సరే, సేఫర్ హ్యాండ్ ప్లాన్ ప్రకారమే చేశారనుకుంటే టైం దగ్గర పడే కొద్దీ మూడు నాలుగు అయ్యే కొద్దీ ఒక్కొక్కళ్ళుగా వస్తున్నారు, ఒక్కొక్కళ్ళు పదులు అవుతున్నారు, పదులు వందలు అవుతున్నారు, వందలు వేలు అవుతున్నారు. అసలు ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఆ పర్టిక్యులర్ టైం అనౌన్స్మెంట్, ఆ పర్మిషన్ ఇచ్చిన టైంకి ఐదు గంటల సమయానికి కొంత వే కొన్ని వేలల్లో జనాలు పర్మిషన్ అనేది ఒక చోట ఇచ్చారు, టెంపుల్కి కొంచెం దూరంగా, ప్రాబ్లం అవ్వకూడదని చెప్పి. ఆ చోట వేలల్లో జనాలు గుమిగూడిపోయారు, హరోంహర ఘోషాలు. అండ్ వన్ అవర్ సింగిల్ మైక్ని యూజ్ చేసి మీరు ప్రొటెస్ట్ని మాట్లాడుకోవచ్చు, తెలియజేయచ్చు అని చెప్పి పర్మిషన్ ఉండడంతో హిందూ నాయకులు కానివ్వండి, ఆర్ఎస్ఎస్ నాయకులు కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి, మైకులు పెట్టి స్పీచ్లు ఇవ్వడం మొదలు పెట్టేశారు. ఈ స్పీచ్లో కాంట్రవర్సీ అని చెప్పి అందరూ మాట్లాడుకునే ఒక్క విషయం ఏంటంటే హెచ్ రాజా గారు, సో ఈయన senior most leader in B J P. ఈయన ఏమంటారంటే అసలు సికిందర్ ఎవరు, ఆయన పరిపాలించడానికి వచ్చారు, తర్వాత కూడా మత మార్పిడి కోసం సెయింట్గా వేషం వేసుకున్నాడు ఆయన, ఆయన కోసం మీరు దర్గా ఎక్కడ కట్టాలి, ఇంకెక్కడైనా కట్టుకోవాలి. Already Subrahmanya Swamy temple, Jain caves కొన్ని సంవత్సరాల కింద కిందటే నెలకొల్పిన తర్వాత అదే పనిగా వెళ్ళి అక్కడ పెట్టాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ఆయన క్వశ్చన్. సో దీనికి వన్ అండ్ ఓన్లీ సొల్యూషన్ ఏంటంటే రీలొకేషన్ ఆఫ్ దర్గా అంటారు ఆయన. అండ్ ఫైనల్గా ఆయన పంచ్ అని చెప్పి ఒక విషయం ఏం చెప్తున్నారంటే, అందరూ మాట్లాడుకుంటున్నారు ఇది ఒక మరొక అయోధ్య అవుతుందేమో, రామ మందిరం ఇష్యూ లాగా అవుతుందేమో, బాబ్రీ మస్జిద్ ఇష్యూ లాగా అవుతుందేమో అని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. అవును, మీ భయం నిజమే, ఇది ఆ విషయానికి అంకురార్పణ ఈరోజు జరిగిందని చెప్పి ఫైనల్గా స్పీచ్లో ఈ పంచ్ లైన్ని చెప్పి ఆయన ముగించేస్తున్నారు. మరి లోకల్ ప్రజల యొక్క భావాలు ఏ విధంగా ఉన్నాయంటే, తెలుసుకున్నంత వరకు లోకల్గా షాపులు పెట్టుకున్న వాళ్ళు కానివ్వండి, ఆ కొండకి చుట్టూ ఉండేవాళ్ళు, గుడికి దగ్గరగా ఉండేవాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు ఎంతకాలం ప్రాబ్లం లేదు, చాలా హ్యాపీగానే ఉన్నాం, వాళ్ళు ఏదో దర్గాకు వెళ్తారు, ఏదో ప్రేయర్ చేసుకుంటారు, మేమేదో టెంపుల్కి వెళ్తాం, మేము ప్రేయర్ చేసుకుంటాం అని చెప్పి. ముస్లిమ్స్ కూడా ఏం చెప్తున్నారంటే మాకేం ప్రాబ్లం లేదు, మమ్మల్ని ఎవరు ఆపలేదు, మేము వెళ్ళి చేసుకుంటున్నాం ఎన్నో సంవత్సరాలుగా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. బట్ ఇక్కడంతా ప్రాబ్లం వచ్చింది అని చెప్పి కామన్గా అందరూ చెప్పే విషయం ఏంటంటే, ఇందులో ఎప్పుడైతే బయట శక్తులు వచ్చి దీంట్లో రాజకీయం చేయాలని చెప్పి అనుకున్నాయో అప్పటి నుంచి ప్రాబ్లం అనేది పెద్దదైపోయింది అని చెప్పి వాళ్ళ యొక్క వాదన ఉంది. ఇది ఉన్నది ఉన్నట్టుగా మీతో చెప్తున్నాను. అందులో ఒక గ్రూప్ ముస్లిమ్స్కి సపోర్ట్గా మేము వెళ్తాము, మేము మాంసాన్ని తింటాము, బలి ఇస్తామని చెప్పి ఒక గ్రూపు చెప్తుంది. ఇంకొక గ్రూపు ఇదంతా చూస్తూ మేము ఊరుకోము, మా ధర్మాన్ని మేము కాపాడుకుంటామనే గ్రూప్ కూడా అదే ఊళ్ళోనే ఉంది. బట్ లోకలైట్స్ మ్యాక్సిమం ఎప్పుడు కూడా ఏమని కోరుకుంటారంటే, ఎందుకప్ప గొడవ, ఇన్ని రోజులు లేనిది. ఇప్పుడు పక్క పక్కన ఇంటి వాళ్ళమండి, ఒకళ్ళ మొక్కళ్ళు ఒకళ్ళు చూసుకోవాలి. మనకు మనసులో ఎంతున్నా కూడా, ఒకవేళ ఉన్నా కూడా, ఉండకపోవచ్చు, ఉన్నా కూడా ఏమనుకుంటాం, రే రేపు లేచిన తర్వాత వాడు ముఖమే నేను చూడాలి కదా, ఎందుకు మనకంత బాధ, సవ్యంగానే జరుగుతుంది కదా అని చెప్పి సహజంగానే ఈ యొక్క మైండ్ సెట్టే ఉంటుంది. బట్ ఆ మైండ్ సెట్ని దాటి కొంతమందికి విభేదాలు ఉన్నాయి ఈ ఒపీనియన్లో అని చెప్పుకోవాలి. అక్కడ దర్గాకి సంబంధించిన జమాత్ వాళ్ళు కూడా ఊరుకునేది లేదు, మా రైట్స్ కోసం మేము పోరాడతాము, కొన్ని వందల సంవత్సరాలుగా మేము చేస్తూ ఉన్న ఒక ట్రెడిషన్ ఇది, మేము దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోమని చెప్పి వాళ్ళు, at the same time Hindu సంఘాలు కూడా ఇది మేము చూస్తూ ఊరుకోము, కూర్చోవడానికి స్థలం ఇస్తే పడుకున్నాడంట ఒకడు, అలా అయిపోయింది ఈ విషయం, కాబట్టి మేము చూస్తూ ఊరుకోమని చెప్పి ఇంకొక పక్క వీళ్ళ యొక్క వాదనను కూడా చాలా గట్టిగానే వినిపిస్తున్నారని చెప్పాలి. సో మరి ఏమవుతుంది, రాజకీయం లేకుండా సవ్యంగా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందా అంటే పెద్ద క్వశ్చన్ మార్క్ అనే చెప్పుకోవాలి. అలా సవ్యంగా సాల్వ్ అయ్యే పని అయితే కొన్ని విషయాలకి ఈ దేశంలో కొన్ని సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా పోరాటాలు ఇంకో జరుగుతూనే ఉండవు, దానికి పరిష్కారమే లేకుండా. So let us wait and see. మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పండి. అభిప్రాయాన్ని నేను చెప్పుండకపోవచ్చు, కానీ నిజమైన వాస్తవమైన విషయాల్ని మీ ముందు పెట్టాలని చెప్పి ఒక ప్రయత్నమే ఈ video. So I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.